జన్మ ఇవ్వడానికి కూడా ఉపయోగపడతాయి.
ఈ ఐదు రోజులు మాస్టర్ వచ్చాడు.
ఇప్పుడు నాకు జరగలేదే, నేను అట్లే ఉన్నానే అని అనుకోవాల్సిన పని లేదు మా. నెక్స్ట్ వచ్చే జన్మ ఉంటుంది కదా, ఇప్పుడు మనం సామూహిక ప్రార్థన చేయడం వల్ల, మనం మంచి మంచి ప- కార్యక్రమాలు చేయడం వల్ల ఈసారి భగవంతుని దగ్గరే పెట్టుకోవచ్చు మనల్ని అందరినీ, ఆయన దగ్గరే ఉండే మంచి జన్మ ఇవ్వచ్చు. కాబట్టి ఇప్పుడు నాకేం జరగలేదే, ఇప్పుడు ఇలాగే ఉన్నాను అని బాధపడాల్సిన పని లేదు. ఓకేనా?
చేసుకుంటారులే సాయంత్రం పూట, పొద్దున్న లేకున్నా సాయంత్రం అయినా
ఏమన్నా వస్తావా
మీకు
ఈ ఐదు రోజులు మాస్టర్ వచ్చాడు మీకు.
రోజు?
అమ్మ, మేము పెద్దవాళ్ళకి చిన్న సందేశమ్మా. పిల్లవాడు పుట్టిన వెంటనే అమ్మ పాలేస్తుంది. పాలిపోతే ఏమవుతుంది? సరే ఇస్తుంది. రెండు రోజు మూడు రోజు ఇస్తా ఉంటుంది రోజు. పిల్లవాడు అంటే పెద్దవాడు అవుతారా? పిల్లవాడు అంటే మాట్లాడతాడా? చెప్పండి అమ్మా, లేదు కదా. అలాగే భగవంతుని అనుగ్రహంగా రోజు ప్రార్థన చేయంగా చేయంగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఏ విధంగా అయితే పిల్లవాడు రోజు పాలు తాంగా తాంగా ఆరోగ్యంగా ఉన్నతంగా ఎదుగుతాడో అదేవిధంగా మన కుటుంబాలు మన గ్రామం కూడా సుభిక్షంగా తయారవుతారు. కాబట్టి భగవంతుడు వెంటనే ఎప్పుడు కూడా ఒకటి రెండు చేసినట్టు రాడు. ఆ మహానుభావుడికి రోజు ప్రార్థన చేసే మన జీవితంలో ఒక భాగం కావాలా, ఒక భాగం నిత్యం భగవంతుడు జరుగుతున్నప్పుడే మన గ్రామాలన్నీ సుభిక్షంగా ఉంటాయి. దీని గురించి మీకు రాబోయే రోజుల్లో మీరే అనుభవిస్తారు భగవంతుని యొక్క గొప్పతనాన్ని.
రండి రండి రండి.
జయ శ్రీరామ్.
కర్పూరం.